భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగం. శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. శ్రీ భగవానుడు పలికెను, దేనిని తెలుసుకొని మునులు ఉత్తమమైన మోక్షమును పొందిరో విద్యలలో ఉత్తమ విద్యమైన అట్టి పరావిద్యను మళ్ళీ చెప్తున్నాను వినుము అర్జున. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యధంతి చ. ఈ జ్ఞానమును ఆశ్రయించి నా స్వరూపమును పొందినవారు సృష్టికాలమున జన్మించరు, ప్రళయకాలమున నశించరు. మమ యోనిర్మహత్ బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. అర్జున, గొప్పదియగు మాయా నాకు గర్భస్థానము, దానియందు నేను బీజరూపమున గర్భధానము చేయుదును. అంచేత సర్వప్రాణుల ఉత్పత్తి కలుగుచున్నది. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదపితాః. అర్జున, ఉత్పన్నమయ్యడి సర్వమూర్తులకును ప్రకృతి మాతృస్థానము కాగా నేను బీజప్రదానం చేయి తండ్రినై ఉన్నాను. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. అర్జున, ప్రకృతి నుండి జనించిన సత్వరజస్తమో గుణములు అవ్యయమైన జీవుని దేహమునందు బంధించుతున్నవి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంఘేన బధ్నాతి జ్ఞానసంఘేన చానఘ. అర్జున, ఈ త్రిగుణములలో సత్వగుణము నిర్మలమైనది అగుటచేత ప్రకాశమును కలుగజేయునది నిర్వికారమైనది అగుచు సుఖాభిలాష చేతను జ్ఞానాభిలాష చేతను జీవుణ్ణి బంధించుతున్నది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. అర్జున, రజోగుణము రాగరూపమై విషయాభిలాషను కలిగించున్నది అని తెలుసుకొనుము. అది కర్మాసక్తి చేత జీవుణ్ణి బంధించుచున్నది.
తమఃస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, అజ్ఞానజనితమైన తమోగుణము సర్వజీవులకు మోహమును కలుగజేయుచు మరపు, అలసత్వము, నిద్రలో జీవుణ్ణి బంధించివేయుచున్నది. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్య తు తమః ప్రమాదే సంజయత్యుతః. అర్జున, సత్వగుణం సుఖమునందును, రజోగుణము కర్మమునందును, తమోగుణము జ్ఞానమును ఆవరించి ప్రమాదమునందును జీవుని చేర్చుచున్నది. రజస్తమశ్చ అభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తదాహ. అర్జున, సత్వగుణము రజస్తమో గుణములను, రజోగుణము సత్వ తమో గుణములను, తమోగుణము సత్వ రజోగుణములను పరాభవించి ఆయా గుణములు ప్రధానమగును. ఓం నమో భగవతే వాసుదేవాయ.